శ్రావణ పౌర్ణమి రోజు రాఖీ కట్టుకుంటారు అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు. మరి హిందూ ఆచారంలో రక్షాబంధన్కు ఎంతో ప్రాముఖ్యత ఉందని మనందరికీ తెలిసిందే. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకు రాఖీ కట్టి శుభాశీస్సులు పొందుతారు. ఇక ఈ ఏడాది ఆగస్టు తొమ్మిది తేదీన రాఖీ పండుగ వచ్చింది. మరి ఈ రాఖీ పండుగను శ్రావణ మాసం పౌర్ణమి రోజు జరుపుకుంటుంటారు. మన పురాణాల ప్రకారం రాఖీ పండుగను కృతయుగం నుంచి ఆచరిస్తున్నారు. అయితే సోదరి సోదరులకు రాఖీ కట్టేందుకు ముందు భద్రకాలం తప్పనిసరిగా చూసుకోవాలి. భద్రకాలంలో రాఖీని కట్టడం అసలు మంచిది కాదట. ఈసారి రాఖీ పండుగ రోజు ఎప్పుడైనా రాఖీ కట్టచ్చు. అయితే పండుగ రోజు శ్రావణ పౌర్ణమి ఎంతవరకు ఉంటుందో మాత్రమే తెలుసుకోవాలి. ఈసారి శ్రావణ పౌర్ణమి ముందు రోజే అంటే ఆగస్టు ఎనిమిదవ తేదీన ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే ఆగస్టు తొమ్మిదవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు శ్రావణ పౌర్ణమి ఉంది. కాబట్టి రాఖీ కట్టాలనుకున్న వాళ్ళు ఆగస్టు తొమ్మిదవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల లోపే రాఖీ కట్టాల్సి ఉంటుంది. ఇక భద్రకాలం ఆగస్టు తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున ఒంటి గంట యాభై రెండు నిమిషాల వరకు మాత్రమే ఉంది కాబట్టి ఎలాంటి సమస్య లేదు. అంటే ఆగస్టు తొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల లోపు ఎప్పుడైనా అన్నదమ్ములకు రాఖీ కట్టవచ్చు.